రైతులు తమ పంట ఉత్పత్తుల్ని వ్యవసాయ మార్కెట్లకు తరలించి ప్రభుత్వ మద్దతు ధర పొందాలని వరంగల్ జిల్లా వర్ధన్నపేట మండలం ఇల్లందు వ్యవసాయ మార్కెట్ కమిటీ కార్యదర్శి ఎం శ్రీనివాసరాజు అన్నారు. ఈ సీజన్లో మార్కెట్ పరిధిలో రైతుల సౌకర్యార్థం వరి ధాన్యం, పత్తి కొనుగోలు కేంద్రాల్ని ఏర్పాటు చేసి రైతులకు అందుబాటులో ఉంచామని అన్నారు. పంట తేమ శాతంను బట్టి ప్రభుత్వం మద్దతు ధర పొందాలని కోరారు. అలాగే రైతుల సౌకర్యార్థం ఒక వాట్సాప్ నెంబర్ను ప్రభుత్వం అందుబాటులోకి తీసుకొచ్చారు. ఈ అవకాశాన్ని రైతులు వినియోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో సిబ్బంది పాల్గొన్నారు.
ప్రేక్షకులకు నమస్కారం. శ్రీ ఎం శ్రీనివాసరాజు, వ్యవసాయ మార్కెట్ కమిటీ వర్ధన్నపేట కార్యదర్శి. మార్కె ప్రభుత్వ ఆదేశాల మేరకు మార్కెట్ యార్డు ఇల్లంద నందు ఒక ఐకేపీ సెంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే రాయపర్తి సబ్ యార్డు నందు ఒక ఐకేపీ సెంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇట్టి మార్కెట్ మూడు మండలాలు ఉన్నవి. అందుకు సంబంధించి యాభై ఒక్క ఐకేపీ సెంటర్లు ఏర్పాటైనవి. ఇక్కడ సన్నధాన్యం మరియు దొడ్డు ధాన్యం వేరు వేరుగా పెట్టి కాంటాలు జరుగుతున్నవి. కాబట్టి ఇట్టి అవకాశాన్ని రైతు సోదరులు వినియోగించుకోవాలి. అలాగే మార్కెట్ యార్డుకు రైతు సోదరులు సరుకును తెచ్చే సమయంలో తేమ లేకుండా ఆరబెట్టుకొని తాలు చెత్త చెదరం లేకుండా తీసుకొచ్చినచో త్వరగా కాంటాలు అయ్యి వెళ్ళుటకు అవకాశం కలదు. అలాగే ఈ మార్కెట్ నందు రెండు జిన్ని మిల్లులు ఏర్పాటైనవి. ఈ జిన్ని మిల్లులందు సీసీఐ వారు పత్తి కొనుగోలు చేయుచున్నారు. అలాగే వారి వారికి కూడా మొత్తం డెబ్బై ఐదు ఇరవై ఒకటి మద్దతు ధర ఉంది. డెబ్బై ఐదు ఇరవై ఒకటి మద్దతు ధర ఎనిమిది శాతం వరకు ఉంటే డెబ్బై ఐదు ఇరవై ఒకటి మద్దతు ధర వస్తుంది. తదుపరి తొమ్మిది శాతంకి డెబ్బై నాలుగు నలభై ఐదు, పది శాతంకి డెబ్బై మూడు డెబ్బై, పదకొండు శాతంకి డెబ్బై రెండు తొంభై ఐదు, పన్నెండు శాతంకి డెబ్బై రెండు ఇరవైగా ధరలు నిర్ణయించనైనది. ఇట్టి సరుకును పత్తి సరుకును కూడా తీసుకొచ్చే సమయంలో రైతులు మంచిగా ఆరబెట్టుకొని ఎలాంటి గింజలు లేకుండా మంచి ఉండేటట్టు చూసుకొని తీసుకురాగలరు. అలాగే ఈ సంవత్సరం ప్రభుత్వం వ్యవసాయ మార్కెటింగ్ శాఖ వారి ఆధ్వర్యంలో వాట్సాప్ నెంబరు ఇవ్వడం జరిగింది. ఇట్టి WhatsApp number double eight nine seven two eight double one double one. ఇట్టి వాట్సాప్ నెంబర్కు సంబంధిత రైతు ఎవరైతే ఏఓలా దాంట్లో ఫీడ్ అయి ఉంటుందో, ఆధార్ అనుసంధానమై ఉంటుందో ఆ నెంబర్ ద్వారా హెచ్ఐ అని హాయ్ అని టైప్ చేసి పంపడంతో సంబంధిత డీటెయిల్స్ వస్తాయి. ఆ డీటెయిల్స్లో మీ యొక్క సరుకు ఎంతవరకు అమ్ముకోవచ్చు మరియు మన సీసీఐ కేంద్రాలలో ఎంత టైము పడుతుంది వేచి ఉండడం, మళ్ళీ ఆ టైము ఎంత టైము మీ డబ్బులు ఎంత ఎంతవరకు వచ్చాయి జమ కావడం అనేది తెలుస్తుంది. కావున ఇట్టి వాట్సాప్ నెంబర్ కూడా రైతు సోదరులు వినియోగించుకోవాలని కోరుచున్నాను. అలాగే ఇటీవల మనకి నరుకుడు వెంకటయ్య చైర్మన్ గారు పాలకవర్గం కూడా ఏర్పాటైంది. వారి ఆదేశాల మేరకు వారు కూడా మనకి మార్కెట్ యార్డ్లో డెవలప్ వర్క్స్ ప్రపోజల్కి పెట్టమని చెప్పారు. త్వరలో ఇటు కమిటీ సమావేశంలో వీటిని మేము పెట్టి తీర్మానం చేస్తున్నాము. కావున ఇట్టి అన్ని రైతు సోదరులు ఇట్టి మన పత్తిను పత్తి అమ్ముకోవడం సీసీ వారికి అమ్ముకోవడానికి మరియు ధాన్యంను గవర్నమెంట్ వారికి అమ్ముకోవడానికి సద్వినియోగం చేసుకోగలరని చెప్పి మనవి చేసుకుంటున్నాను. ఇటు ఇల్లంద మార్కెట్ నందు ప్రస్తుతం ఐకేపీ సెంటర్ ఓపెన్ చేయడం జరిగింది. ఇట్టి ఐకేపీ సెంటర్కు మొత్తం మనం నీటి వసతులు రైతులకి, టాయిలెట్స్ వంటి వసతులు కల్పించనైనది. ఇటు మార్కెట్లో కూడా గోడంలు నాలుగు గోడంలు ఉన్నాయి. వాటిని సివిల్ సప్లైస్ వారు తీసుకొని ఉన్నారు. మరియు రైతులు ఎటువంటి ఇబ్బంది అయినను మా యొక్క దృష్టికి తీసుకొస్తే మేము సత్వరమే పరిష్కరించి వాటిని ఇది చేస్తామని చెప్పేసి తమరికి తెలియజేసుకుంటున్నాం.